Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. ఈ రోజు మనం చూడబోతున్న సారీస్ కూడా జార్జెట్ మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ అన్ని టూ డిజైన్స్ చూపించబోతున్నాను. సింగిల్ సారీ అయినా freeshipping ఉంది కాబట్టి మీకు ఒక్కసారి నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. దీనికన్నా ముందు Anshu Tuffy channel అనే యూట్యూబ్ ఛానల్లో మేము ఒక వీడియో కూడా అప్లోడ్ చేసాం మంగళగిరి జార్జెట్స్కి సంబంధించి. ఆ వీడియో కూడా చూడండి. ఈ అన్ని వీడియోస్ మరియు ఒక్కొక్క ఛానల్లో చూసే బదులు మీరు అన్ని ఒకే చోట చూడాలి అంటే మాత్రం మా వాట్సాప్ స్టేటస్ కనుక మీరు ఫాలో అయితే చక్కగా మీకు అన్నీ కూడా ఫొటోస్తో సహా దాంట్లో అయితే వచ్చేస్తాయి. కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక మీరు మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. అలాగే మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే మా స్టేటస్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, కింద మేము త్రీ నెంబర్స్ ఇచ్చామండి. త్రీ నెంబర్స్కి వాట్సాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ నెంబర్కి, సెకండ్ నెంబర్కి మాత్రం గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. థర్డ్ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉందండి. అకౌంట్ డీటెయిల్స్ ఇంకా యాడ్ చేయలేదు కాబట్టి మీరు ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే మీకు ఏ నెంబర్కి పే చేయాలి అనేది మా వాళ్ళు చెప్పేస్తారు. మీరు ఆ నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. అది కూడా మీరు చెప్పాలి అంటే నంబర్స్తో సహా మేము నెంబర్ ఇస్తాం కదా, మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఆ నెంబర్కి పెట్టి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. లేకపోతే ఈ శారీ మాకు కావాలి అని చెప్పినా కూడా మీకు వాళ్ళు వెంటనే మీకు రిప్లై ఇస్తారు, పే చేయండి అని చెప్పేసి. అలా చెప్పిన తర్వాత మాత్రమే మీరు అమౌంట్ పే చేయండి. ఓకే, నేను ఒక శారీ కట్టుకున్నాను కదా, ఈ శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద చూపిస్తాను. వీటికి సంబంధించిన స్నాప్స్ అన్నీ కూడా మా వాట్సాప్ స్టేటస్లో ఉంటాయి. మీరు అక్కడి నుంచి కూడా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ మీరు ఫొటోస్ చూసి ఆర్డర్ చేసుకునే కన్నా కూడా దానికి ముందు మేము లింక్ అనేది అప్లోడ్ చేస్తాం కాబట్టి ఒక్కసారి మీరు లింక్ చూసి శారీస్ ఆర్డర్ చేసుకున్నారు అనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ లింక్లో ఉంటాయి కాబట్టి, అంటే యూట్యూబ్ ఛానల్ వీడియోలో ఉంటాయి కాబట్టి. మీరు మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. ఎడిటింగ్ లేకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుని దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ శారీస్ చూద్దాం. శారీ నెంబర్ వన్ శారీ చూడండి, కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ కాదు, షేడెడ్లో వచ్చినటువంటి శారీ అన్నమాట. శారీలో మనకి blue and Lux green colour, అక్కడక్కడ వైట్ కలర్తో ఒక డిఫరెంట్గా మనకి నెయిల్ పాలిష్ మీద మనకి ఆర్ట్ డిజైన్ చూపిస్తారు కదా, ఆ టైప్లో వచ్చింది శారీ అంతా. కట్టుకుంటే మాత్రం చాలా క్యూట్ అన్నమాట, చాలా క్యూట్ కలర్ ఉంటుంది. ఇది మనకి టోటల్గా పళ్ళు పార్ట్, అంటే వేరియేషన్ అయితే పెద్ద పళ్ళులో ఏం లేదండి. నార్మల్గానే శారీలో డిజైన్ ఎలా అయితే వచ్చిందో సేమ్ యాజ్ it గా వచ్చింది. శారీకి బ్లౌజ్ బాగా వచ్చింది.
ఇలా ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి కొంచెం స్మాల్ లైన్స్ లాగా మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. వీటిలో కలర్ చాయిస్ ఉంది. ఇది ఒక డిజైనే కాకుండా ఈ వీడియోలో నేను ఇంకొక డిజైన్ కూడా చూపించబోతున్నాను. అది కూడా చూసి మీరు ఎండింగ్ వరకు వీడియో చక్కగా మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. Anshu Tuffy యూట్యూబ్ ఛానల్లో కూడా మేము ఇంకొక వీడియో పెట్టాము, అది కూడా మీరు వాచ్ చేయండి. అది క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉన్నాయి. స్నాప్స్ అయితే మాత్రం మా వాట్సాప్ స్టేటస్లో ఉంటాయి, అవి చూడండి. ఇప్పుడు నేను మ్యాట్ మీద మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇక్కడ మనకి పీచ్ అండ్ కనకాంబరం కలర్, ఇక్కడ ఎల్లో కలర్లోనే లైట్ అండ్ డార్క్ కలర్తో ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి. కట్టుకుంటే మాత్రం శారీ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మీకు ఒక శారీ అనేది కట్టుకుని చూపించాను కదా, సేమ్ అదే టైప్లో ఉంటుంది. జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ టోటల్ లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీసుకోండి. శారీ నెంబర్ త్రీ, ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో ఒక కలర్ దీంట్లో కూడా మిక్స్ అయ్యి ఉందండి. కాకపోతే ఇక్కడ నేను బ్లూ కలర్ కూడా నా నేను కట్టుకున్న శారీలో బ్లూ కలర్ కూడా ఉంది కదా, ఇక్కడ అలా కాకుండా కొంచెం ఎలోయిష్ కలర్తో మనకి లైన్స్ లాగా సంపంగి ఎల్లో ఎల్లో కలర్ ఉంటుంది కదా, దాంతో మనకి లైన్స్ లాగా ఇచ్చారనమాట. కొంచెం దగ్గర కలర్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం నేను ఇంతకుముందు కట్టుకున్న శారీలో బ్లౌజ్ ఏదైతే వచ్చిందో సేమ్ యాజ్ it is colour అనేది ఇక్కడ కూడా కనిపిస్తుంది. శారీ టోటల్ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి, బాగుంటుంది. ఇంతవరకు మనం వేవీ టైప్ డిజైన్స్లో చాలా పెట్టాం కానీ ఇలా షేడెడ్లో పెట్టలేదు. Sari number three. Sari number four, ఇది కనకాంబరం కలర్ ఆరెంజ్ కలర్తో పాటు పీచ్ కలర్ కూడా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. జార్జెట్ మెటీరియల్ అండి, అన్నీ కూడా మనకి తెలుసు కదా మీకు. అకీరా అండ్ వెనీలా మాత్రమే యూజ్ చేస్తాము, ఎందుకంటే ఇది క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. Sari number four. Sari number five, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి లక్స్ గ్రీన్ కలర్లోనే కొంచెం డిఫరెంట్ బ్లూయిష్ కలర్ కూడా మిక్స్ అవుతుందండి. డిజైన్ చూడండి, శారీ అంతా కూడా మనకి లీఫ్ అండ్ ఫ్లవర్స్తో చక్కగా ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇచ్చారు. పెద్దగా పళ్ళు అంటూ వేరియేషన్ అయితే ఏం కనిపించట్లేదండి, కొంచెం డార్క్ కలర్ లైన్స్ లాగా వచ్చింది అంతే. ఇది మనకి బ్లౌజ్ ఇచ్చారనమాట ఈ శారీలో. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంది. Sari number five. Sari number six, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంతకుముందు మనం కనకాంబరం చూసాం కదా, దాంట్లోనే ఎల్లో కలర్ అండి. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మా దగ్గర bulk messages and videos photos అన్నీ కూడా ఒకటే ఫోన్లో ఉంటాయి కాబట్టి మెమరీ ఫుల్ అయిపోయి ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. అది డిలీట్ చేస్తే కానీ మేము వేరే మెసేజెస్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాం కాబట్టి డిలీట్ చేసేస్తున్నాం అనమాట. ఎవ్రీ టూ డేస్ మాత్రం ఉంచుతాము, థర్డ్ డే కంపల్సరీ డిలీట్ చేయాల్సి వస్తుంది. చాటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, కాన్వర్జేషన్ ఎక్కువ ఉంది కాబట్టి.
ఓకే, తప్పకుండా సేవ్ అయితే చేసి పెట్టుకోండి. ఆ ప్యాక్ ఫోటో మీద మీకు ఒక డేట్ అయితే వేసి ఉంచాము, పెన్తో రాసి ఉంటుంది చూడండి. ఆ డేట్న మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాం. మీకు రీచ్ అయ్యే డేట్ కాదు అది, మా మేము ఇక్కడ కొరియర్ వాళ్ళకి ఇచ్చే డేట్ అనమాట. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే కనుక డిటిడిసి, టెన్ వర్కింగ్ డేస్ అయితే కనుక పోస్టల్. మీరు ఇంకా ఫిక్స్ అయిపోయి కౌంట్ చేసుకోండి. ఓకే, ఎల్లో కలర్ శారీ అండి ఇది. పళ్ళులో కొంచెం డార్క్ కలర్, చాలా కొంచెం అనమాట, పెద్దగా తెలియటం లేదు. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటాయి. ఇది ఎల్లో కలర్లోనే లైట్ అండ్ డార్క్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. టోటల్గా ఈ వీడియోలో మనం seven saris and seven numbers మాత్రమే చూస్తున్నాం. Sari number six, sari number eight నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే, సారీ శారీ నెంబర్ సెవెన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఇది కనకాంబరం కలర్ శారీ వచ్చిందండి. కనకాంబరం కలర్లో చాలా మంచిగా కనిపిస్తుంది. ఎల్లో అండ్ పింక్ కలర్ కూడా యాడ్ చేశారు. బ్లూ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది ఈ శారీలో. ఓకే, ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ. జార్జెట్స్లో మనం సెవెన్ నెంబర్స్ చూస్తున్నాము. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా స్టేటస్లో ఉంటాయి. త్రీ నెంబర్స్లో కూడా స్టేటస్ పెడతాం కాబట్టి స్టేటస్లో చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ సెవెన్. చక్కగా మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు మాత్రం అండి టైప్ చేసి అడ్రస్ ఇచ్చారు అనుకోండి, కొంచెం ఫాస్ట్గా మేము ప్రింట్ తీసుకుని ప్యాక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు లేట్గా ఇస్తే కనుక మాకు లేట్ అయిపోతూ ఉంది. ప్లస్ టైప్ చేసి కంపల్సరీ అయితే పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all. Thank you.